పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
ఒరులపచారముల్ బడెడు నూసులు నేకరు పెట్టెదేల నీ తెరగున్ అగాధగాథలను దించుకుపోయెదుగాని లేవగా నెరుగవు తెల్లవారునిక నేటికి నాటక పాత్రగాన మాధురి చెడకున్న అందమిడదోయి అదే పనిగా ధ్వనించినన్. ఇతరులు అవమానము పొందు విధముగా ఉండు కబురులను మిక్కిలి కాంక్షతో పలికెద వెందులకు. ఈ విధానమందు రకరకాల కథలయందు దిగజారిపోదువే గాని వాటి నుండి లేచు విధానమును ఎరుగవు. తెల్లవారుచుండగా ఇంకనూ నాటకములోని పాత్రధారివై ఎందుకు ఉందువు? గాన మాధుర్యము ఎప్పుడు ఒకేలాగా ధ్వనించినను అందు మాధుర్యము ఉండదు.
శూన్యము జూచి నీవు నగ శోభిత దివ్య సరిత్తటాది ప్రావీణ్య రమా వినోద ఫల విశ్రుతి నేర్పడగాంచుచుంటివి. ఆ వైన్యము మాకు జూపెదవే పాయని కూర్మిని నిన్ను గొల్తుమో మాన్యుడా, రొమ్ము గుద్ది చను మార్గము మంచిదిగాదు చూడుమీ.
ఓ పూజ్యుడా, నీవు శూన్యమును చూసి చెట్లతో అలంకరింపబడిన మనోజ్ఞమైన నదుల తీరములు మొదలైన వాటిని, నేర్పరితనమును, సంపదను, ఆనంద ఫలమును, ఖ్యాతిని స్పష్టముగా చూచుచుంటివి. ఆ మార్గమును మాకు కూడా చూపెదవా? నిన్ను ఎడతెగని ప్రేమతో సేవించెదము. గుండెల మీద గ్రుద్ది వెళ్ళిపోవు విధానము మంచిది కాదు.
మాకున్ ఉషస్సు సంధ్యలను మాటలు వచ్చునుగాని వానిలో లోకము చూచు భేదములలోనొకటైనను కానుపించదు. ఆ రాకయు పోకయున్ గృహము ప్రాంగణ ముక్త కవాటమట్లు తామై కనిపించు నీ సొగసునందు రహస్యములెల్ల కన్పడున్.
మాకు ఉషస్సు సంధ్యలనే మాటలు తెలియును కాని వానిలో జనులు చూచు భేదములలో ఒక్కటి కూడా కనిపించదు. ఆ రావడము అనగా పుట్టుక, పోవడము అనగా మరణము అనునవి గృహము ముఖద్వారము నుండియే రాకపోకలు జరుగునట్లు సర్వము తామై కనుపించు ఈ విధానమందు అన్ని రహస్యములు కనబడును.
ఏదో చెప్పగా వచ్చుచుంటివది నీకే రాదు మూకుమ్మడిన్ వాదంబుల్ పచరించు నీ ముసుగులో వాయెత్తితే అర్థముల్ భేదించున్. మధుమాస వాసరము మైరేయంబు దుష్కీర్తి ఆపాదింపన్ లలనా ప్రసంగముల విశ్వాసంబు వేదాంతమే.
నీకే తెలియని దానిని చెప్పడానికి వస్తున్నావు. మూకుమ్మడిగా అందరూ ఒకేసారి వాదములు చేయు ముసుగులో నోరు తెరిస్తే, విడమరచి చెప్పాలని ప్రయత్నిస్తే అర్థములే మారిపోతాయి. చైత్రమాసపు చక్కని దినములో మత్తు పానీయము వంటిది అపకీర్తిని కలుగజేయగా ఆడువారి గురించిన చర్చలపై నమ్మకము వేదాంతమవుతుందా?